Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు పూజకు పూలు అలానే పెట్టుకోనీకి పువ్వులు కోసుకుందాము. నా వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు చూస్తే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. అలానే ఇది ఇప్పుడు ఫ్లవర్స్ కోసుకుంటున్నాను. నాకు కింద కూడా చాలా వస్తాయమ్మా, మందార పూలు కింద కూడా ఉన్నాయి, అవి కోసుకుంటున్నాను. మా దగ్గర బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు చేస్తున్నారు. అక్కడికి వెళ్ళాలి, గుళ్ళోకి వెళ్ళాలి కాబట్టి కింద ఉన్న ఫ్లవర్స్ మొత్తం కూడా కోసుకొచ్చుకున్నాను. అవి ఇవి అన్నీ కోసుకుంటాను. అలానే కూరగాయలు కూడా ఇవాళ ఎక్కువ హార్వెస్ట్ ఉందండి, జంబో హార్వెస్ట్ అంటారు కదా, అలా అవన్నీ కోసుకుందాము. చూడు ఇంత ఇంత ఫ్రెష్గా ఉంటాయి కదా, మనం వేసుకుంటేనే కదా. ఈ కనకాంబరాలు కూడా ఒక్క చెట్టు కానీ ఒక టబ్బులో, బ్లాక్ టబ్బులో ఒక్కటి పెట్టాను, కానీ బాగా మోరు పూలు దాకా వస్తాయి. నేను బయట మొన్న కొంటే మామూలు పూలు అరవై రూపాయలు మోరొచ్చి, ఆ ఇరుజాజులు ఉంటాయి కదా అవి ఇంకా ఎక్కువ రేటు ఉంటాయి. ఇంత ఫ్రెష్గా ఉంటే ఇంకా ఎక్కువ రేటు ఉంటుంది. రేటు నా కాదమ్మా, ప్రతి వాళ్ళు వేసుకుంటారని చెప్తున్నాను. రేటు గురించి చెప్పావమ్మా అంత రేటు అని అంటారు, అంటే వేసుకుంటారని చెప్తున్నాను అనమాట. బయట ఇట్లా ఉంటుంది వేసుకోండి అని చెప్తున్నాను. నా ఉద్దేశం అయితే అదొక్కటేనమ్మా, డబ్బులతో కంపేర్ చేయట్లేదు. ప్రతి వాళ్ళు వేసుకోండి. ఇంత ఫ్రెష్గా అయితే బయట ఉండవు, వాడినట్టుంటాయి. ఎప్పుడు వస్తారో ఎప్పుడు పెడతారో తెలియదు కదా. అలానే ఇవన్నీ నేను కోసిన చూపిస్తాను, ఎందుకంటే చాలా ఇదే లెంత్ అయిపోద్ది. నాకు ఇన్ని వచ్చినాయండి కనకాంబరాలు, ఇన్ని వచ్చినాయి. మొత్తం చూపించంటే ఏదో లెంత్ అయిపోద్దని చూపించలేదు. అలానే పూజకు పూలు ఉన్నాయి, అవి కూడా కోసుకుంటానమ్మా. మందార పూలు అవి ఉన్నాయి కదా, అవి కూడా కోస్తాను. గాలి బాగా కొడుతుంది ఉదయాన్నే కదా, ఇప్పుడు టైము ఏడయింది. పిచ్చుకలు చూడు సౌండ్ ఎలా వస్తుందో కదా. మాకు వెనకాల అంత చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ పిచ్చుకలు, పావురాలు, మొత్తం చిలకలు అన్నీ ఉంటాయండి. నెమళ్ళు అన్నీ ఉంటాయి, నెమళ్ళు పాములు కూడా ఉంటాయి. నేను మా చెట్లలోకి అదే మేమైతే జర్రుగొడ్డు అంటాము, అది జర్రిపోత అంటారు, జర్రుగొడ్డు అంటారు. అది వచ్చిందండి నిన్నైతే. మా అంటే కింద రోడ్లో పోతుంది, ఏరే వాళ్ళని చూసి మందార చెట్టుకి ఎక్కింది. అదేమంటారు పాములు పట్టుకునే వాళ్ళని మేమంటే ఇక్కడ స్నేక్ క్యాచరే ఏమంటారు, వాళ్ళ తను పిలిచి పట్టించామండి.
Snake catcher.
కానీ ఫోన్ నెంబరు అడిగిద్దామంటే నేను అట్లా చూపించిన చెప్పనమ్మా, ఒకరికొకరు తెలుసుకొని చేస్తుంటారు, అలా వస్తాం. కానీ నేను అంటే వీడియో కోసం తీసుకుంటాను, మీ ఫోన్ నెంబర్ చెప్పమంటే చెప్పలేదు ఆయన. కానీ ఇక్కడ మా దగ్గర ఎక్కడ పాములు వచ్చా మాకు, ఎందుకంటే ఈ వర్షాలు పట్ల అవన్నీ వస్తాయండి, చిన్న పాములు వస్తూ ఉంటాయి. అది పట్టుకెళ్ళారు, ఏడో తీసాను, షార్ట్లో పెట్టాలన్నట్టు తీశారు. ఫుల్ వీడియో కూడా వచ్చిందంటే పెడతాను.
ఇది ఇన్ని ఇన్ని వచ్చినాయి నాకు. అలానే నా దగ్గర కింద వచ్చిన పూలు కూడా మీకు చూపిస్తానమ్మా ఒకసారి. ఇన్ని ఇన్ని పూలు వచ్చినాయి అమ్మ ఏం చేసుకుంటావా అని అనుకుంటారేమో, నేను చెప్పలేదండి. మా దగ్గర బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, అక్కడ తీసుకెళ్దామని నేను ఇన్ని, లేదంటే ఈ ఈ మందార పూలు మేము ఇద్దరం తీసుకుంటాం అనమాట. ఈరోజు ఎందుకు నేను గుడికి వెళ్తానని చెప్పి మొత్తం నువ్వు తీసుకెళ్ళాక గుడికి అన్నారు. ఇవి ఇంట్లో పూజకు వాడుకుంటా కొన్ని కొర్ర నేను గుడికి తీసుకెళ్తాను. కానీ ఇప్పుడు చూడు, కొనుక్కోకుండా మనకి ఇన్ని వచ్చినాయి అంటే నయమే కదా. ఇవన్నీ ఒక బుట్టలోనే పోసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి ఇచ్చుకుంటాయి కదా. అలానే మనకి టమాటాలు ఉన్నాయి, అవి కోసుకుందాం. చూసారా ఎంత బాగున్నాయి కదా, చూడటానికి బాగా పండిపోయినట్టు అనిపిస్తున్నాయి కదండి. పంట బాగా పండి ఇలా బయట తెచ్చుకుంటే మెత్తగా ఉంటాయి. ఇది చూడు ఎంత గట్టిగా ఉందో. వారం బయట పెట్టుకున్నా కూడా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బయట పెట్టుకున్నా కూడా గట్టిగా ఉంటాయండి. ఇక్కడ కూడా ఉన్నాయి. మళ్ళీ చాలామంది నేనే కాదు, ఈ టమాటాలు కోసి మనం కూర చేయడానికి వేస్తాం కదా తాలింపులో, ఒక్క ఐదు నిమిషాలకి ఎంత మెత్తగా అయిపోద్ది అంటే అసలు ఉన్నాయా లేవన్నట్టు. మనం బయట కొనుక్కొచ్చుకుంటే అట్టుండదు. నేనే చెప్తుంటాను అనుకుంటే నాకు ఏరియా వాళ్ళు మా కాలనీలో గార్డెన్ కూడా చిన్నగా ఉన్నాయి, వాళ్ళు కూడా అదే అన్నారు, అసలు ఈ టమాటాలు కానీ కూర చేస్తే ఎంత బాగుంటుందమ్మా, ఒక్క మంటకే ఉడికిపోతాయి అని చెబుతుంది ఆవిడ కూడా. అంటే చేసే వాళ్ళకి అందరూ తెలుసమ్మా. ఇక్కడ ఎంత పెద్దగా ఉన్నాయి కదా, అసలు ఎంత సంతోషం అనిపించిందండి. నువ్వు రెండు టమాటాలు నీకు సంతోషం ఉంది. ప్రతి వాళ్ళు వేసుకోండి అమ్మ. ఇక్కడ ఇక్కడ చూడు పచ్చివన్నీ ఎలా అనిపిస్తున్నాయి, చూస్తుంటే బాగుంటుంది కదా. మనం చేయలేని వాళ్ళు చూసినా కూడా ఆనందపడతారు అన్నట్టు తీయటమే. నన్ను చూసి ఒక్కరన్నా మారుతారని అక్కడ ఉన్నాయి కోద్దాం. ఈరోజు హాఫ్ కిలో టమాటా దాకా వచ్చేటట్టున్నాయి బాగా. అన్నీ పెద్ద పెద్ద నేల ఆనుకునేటప్పుడు చూడు, అంటే వాటర్ ఎక్కువైనా కూడా ఇట్లా వచ్చిద్దాం. ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కదా, ఇది నేను పడేస్తున్నాను. ఇంకెక్కడ లేవు, అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి కోస్తా. అవేమో నాటు టమాటాలాగా అనిపిస్తుంది, ఇదేదో హైబ్రిడ్ టమాటాలు. నేను చెట్లు తెచ్చి వేసినంత ఒక దిక్కడ తెచ్చి వేసినప్పుడు నాటు చూసారు కదా, అంత ఒక దిక్కడ తెచ్చేసాను. కానీ ఈ రెండు ఒక రకంగా ఉంటాయి ఈ చెట్లు, అది ఒక రకంగా ఉంటుంది. ఇక్కడ చూడు ఈ టమాటా, ఇది మాత్రం అదే బెంగళూరు టమాటా అంటాం కదా మార్కెట్లో, సేమ్ అలానే ఉంటుంది ఇది. నేను చెబుతుంది, నేను ప్రతిదీ కొనుక్కొచ్చేసారు. ఆ చూడు నా ఇదిగో ఎంత పొడవు అనిపిస్తుంది, ఏదో గుడ్లులాగా ఉన్నాయి కదా. ఇంకొకటి ఉంది అక్కడ కోస్తాను. ఇది చెట్టు బొరువయి ఆ కుండీలో, చెట్టు ఆ కుండీలో ఉంది, అది వచ్చి యువతల పసుపు మీద పడింది. ఇక్కడ చూడు ఒక గుత్తుకి ఎలా ఉన్నాయో ఐదు. ఇప్పుడు దీన్నే కోసా కదా ఒకటి. అసలు ఎలా అనిపిస్తుందండి చూస్తుంటే, బాగుంది కదా. ప్రతి వాళ్ళు పెట్టుకోండి అమ్మా, మళ్ళీ చెప్పొద్దు. అరకిలో టమాటాలు వస్తాయి అనుకున్నాను, కిలో దాకా వచ్చింది అండి. వెయిట్ చూస్తుంటేనే కిలో ఉంటాయి అన్నట్టుంది. ఇది చూడండి, అసలు ఎంత సంతోషం అనిపిస్తుంది. మార్కెట్కి వెళ్తే కిలో టమాటాలు కన్నా ఎక్కువ కొనుక్కొచ్చుకుంటామా? ఒక చిన్న కుటుంబానికి సరిపోతాయి వారం మొత్తానికి.
అలానే వంకాయలు కోసుకుందామమ్మా. ఇగో అసలు ఎంత బాగుంటాయి ఏమైనా కూడా. అటు ఇక్కడ ఉన్నాయి. ఏ గుత్తే పట్టినా కూడా నాలుగు ఐదు అట్లుంటాయి. ఈ వంకాయలు బాగా కాస్తాయి. అటు పక్కన కోసుకుందాం. ఎలా ఉన్నాయి చూడటానికి? ఇవన్నీ కోసేస్తున్నాను. ఇది పెన్నాడు వంకాయలు అంటారు కదా, మా కాడ మాత్రం గాడిద వంకాయలు అంటారు. ఎక్కువ వాడరు ఇవి. విజయవాడ, తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ వాడతారు, మా కాడ తక్కువ వాడతారు ఇవి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అసలు మనం ఇలా తాలింపులు వేసి అలా మసాలా నూరుకొచ్చి రోటికి వెళ్ళి మసాలా నూరుకొచ్చుకునే లోపే అయిపోద్ది. అంత ఫాస్ట్గా మగ్గిద్దండి. దీనికి పురుగు వాలింది. ఎక్కడ ఉంది చూడు, హోల్లాగా కనిపిస్తుంది కదా. ఇక ఎక్కడో ఉంది ఒక పురుగు. ఆ దొంగను పట్టుకోవాలండి మళ్ళీ ఎతికి ఎక్కడ ఉందోనో. అది వద్దు అంటే ఉంది ఎక్కడో కనిపించలేదు. స్లోగా ఎతుకుదాము. ఉందా? అయిపోతాయి అయిపోతాయి. ఇక వంకాయలు అయితే ఇన్ని అయినాయి అమ్మా. ఇప్పుడు బెండకాయలు ఏంటంటే నేను నిన్న కోసుకెళ్ళాను, ఇవాళ వీడియో తీస్తాను అనుకోకుండా నిన్న కోసుకెళ్ళాను. ఈ మళ్ళీ రేపటికి వస్తాయి. అందుకే వీడియో కోసం తీయాలంటే ముదిరిపోతాయని నేను ఇప్పుడు కొయ్యటం లేదు, మీకు చూపి చెప్తున్నాను అనమాట. బెండకాయలు ఏంటంటే రోజు మార్చి రోజు కోసుకోవాలి. ఉన్నాయి ఏదో వీడియో కోసం అంటే అవి ముదిరిపోతాయి, మనం పండించుకుని కూడా ఉపయోగం లేకుండా అయిపోతాయి కదా. నాకు ఇటు కూడా ఉన్నాయి అట్లానే. బెండకాయ ఫ్లవర్స్ కూడా ఒకసారి చూడండి ఎట్లున్నాయనండి. ఏదో మందారాలు కానీ పూసినట్టు పూస్తున్నాయి. అటు కనిపించిద్ది నాన్న బాగా సెట్ ఉందో చూడండి అండి, మంచి మందారంలాగా పూసిద్ది. నేను అలానే బీరకాయలు ఉన్నాయి, కొంచెం పచ్చిమిరపకాయలు అవి కోసుకుంటాను. అసలు ఎట్లుంది? మీరు ఎప్పుడు చూస్తున్నారు ఇంతకుముందు? ఎప్పుడు చూసావా? ఇప్పుడు మన గార్డెన్లో వచ్చిన తర్వాత చూస్తున్నావు కదా ఏమైనా కూడా.
First time.
First time. అదే అసలు అంత ఆనందంగా ఉంటుందండి. నేను వంకాయలు కోసుకున్నా కదా, ఇంకా బీరకాయలు కోస్తాను పోయి. ఇక చూసారు కదండి గులాబీ చెట్టుకుని అక్కడల్లా లేవు ఆకులను తీసేసాను, అదంతా బాగా అయింది. ఇది ఈ బెండ చెట్టుకు వచ్చినాయండి. ఇది ఇది పురుగులాగా ఉండదు, ఏదో భూ మనం ఏమంటారు పల్లీలు బఠానీలు వేసుకుంటే మా చిన్నప్పుడు కవర్ చిట్లా చుట్టేవాళ్ళు, అది అలా ఉంటుంది. ఇది ఇట్లా ఉన్నాయండి. ఇది ఏం పురుగో అర్థం కావట్లేదు. నేను ఉన్నప్పుడు ఏంటంటే ఆకులు కట్ చేసి పడేస్తున్నాను ఎడంగా దూరంగా, అంతే. లేదంటే చదువుతుంది కాలు కింద వేసి నలిపేస్తాను. మీకు ఏం చూపించలేదు, అసహ్యంగా అనిపించింది, నేను చూపించలేదు, చెప్తున్నాను అనమాట మీకు. అది చూడండి ఎట్లా ఏదో చిట్టులాగా ఉన్నాయి. అవి పట్టుకున్నా కూడా పురుగులాగా లేదండి, మెత్తగా దూదిలాగా ఉందనమాట పైన. అసలు పురుగు ఉన్నట్టు లేదు, లోపల ఉంటుందట్టుంది చిన్నది ఏదన్నా. ఆకులు ఇలా తినేస్తున్నాయి. క్లారిటీగా కనిపిస్తున్నాయా? మళ్ళీ ఇంకెక్కడ లేవు చూడు, ఈ చెట్లు మూడే ఉన్నాయి. అది చిన్న కళ్యాడుతున్నది. ఇది గాలి గాలి కదా నాన్న, అది కళ్ళాడుతుంది. అది ఇది ఒకటి కళ్ళాడుతుంది. దీని ఇదంటే ఈ పురుగు వయసు కూడా వారం రోజులు అంటుందండి. ఇవాళ ఉన్న పురుగు వారం తర్వాత చనిపోయి అదే ఉంటుంది. అది తినేస్తున్నాయి ఆకులు. దాయి కోసుకుందాం. ఈరోజు కొత్త హార్వెస్ట్ అంటే ఎన్ని కోసానని కాదు, ఒక్కటే కోస్తున్నానమ్మ. చెమ్మకాయ తమ్మకాయ ఇది ఒక్కటే ఉంటే కోస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ముదిరిపోద్ది, ముదిరిపోద్ది అస్సలు బాగోదు. లేతగుంటే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. ఫ్రై చేసుకున్న ఎండు చేపలు పులుసు పెట్టుకుంటారు కదా, ఆ పులుసుకైనా బాగుంటుంది, ఫ్రైకైనా బాగుంటుంది. ఇది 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 ఎందుకు కోస్తున్నా ఒక్కటే అనుకుంటే ముదిరిపోద్ది. నేను కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మళ్ళీ వచ్చినప్పుడు ఇదిగో అక్కడ అలా ఉన్నాయి, ఎక్కడ పట్టినా ఉన్నాయి కాబట్టి మళ్ళీ మనకి ఈసారి మాత్రం కొత్త హార్వెస్ట్ అంటే ఇదేనమ్మా. ఇదిగోండి, ఈ తమ్మకాయలు అంటారు, చెమ్మకాయలు అంటారు, రెండు అంటారు. తెలంగాణలోనేమో చెమ్మకాయలు అంటారు, ఊర్లోనేమో తమ్మకాయలు అంటారు, ఆంధ్ర వాళ్ళు తమ్మకాయలు అంటారు అనమాట. అలానే బీరకాయలు కోసుకుందాం. అదే చాలా ఉన్నాయి, గాడ ఉంది. ఈ బీరకాయలు కోసుకుందానా, ఇక్కడ కోసుకుందాం. ఇప్పుడు ఈ కో మనకమ్మ నేను ఒక్కటే అనుకున్న నేల మీద అయితే వస్తానే ఉంటాయి, కుండీల్లో కదా సరిపోదేమో. ఈ కోస్తేనే మళ్ళీ కొత్తగా మళ్ళీ పుడతాయి అమ్మ. ఇప్పుడు ఇవి కోసా అంటే నాకు మళ్ళీ కొన్ని రోజులు లేదు హార్వెస్ట్ బీరకాయలు అనేది. ఇది కొట్టుకొని కొట్టుకొని గాలి కూగి దన్నంలాగా ఉంది కదా, ఎట్లయింది కదా, చాలా లేతగా ఉన్నాయి. ఇది ఒకే దగ్గర ఉన్నాయి మూడు. మనం ఈ కట్ చేసుకుంటేనే మళ్ళీ అది అక్కడ కూడా ఒకటి ఉంది, కోతుందా. ఈ బీరకాయ కూడా కోసేస్తున్నాను. మళ్ళీ నాకు తెలిసమ్మ నెక్స్ట్ హార్వెస్ట్లో ఏమీ లేదు, నేను నెక్స్ట్ వంట చేసే పెడతాను. ఇంకెందుకంటే ఈ లేవు బీరకాయలు అవి ఉండవు అనమాట. ఇక్కడ పెట్టేసి అలానే పొట్లకాయలు కోసుకుందాం. ఇంకా ఇప్పుడు నేను ఒక్కసారి తర్వాత కోసి చూపించనీకి ఉండవండి. మా వారు పూజ చేస్తున్నారు, కింద తీసుకురమ్మన్నారు పూలు, అది తీసుకెళ్ళిపోతున్నాము. నేను ఇంకా కోస్తాను, మా పిల్లలు తీసుకెళ్తున్నారు కిందకి. నేను చెప్పలేదు, కొన్ని ఉన్నాయి బీరకాయలు ఉన్నాయి కూడా, మళ్ళీ ఇంకేమైనా ఉన్నా కూడా కొరవి రావమ్మ, బలం అనేది సరిపోదు. మనం ఇచ్చేది ఎంత ఇస్తున్నామో దానికి కొన్నిటి సరిపోద్ది. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎన్ని పుట్టినాయో అన్నీ ఎలా పోతున్నాయో మీకు చూపిస్తాను. ఎందుకంటే మనం వచ్చిన వచ్చినట్టు కోసుకుంటుంటేనే మళ్ళీ మనకు నిలబడతాయి అమ్మ. దీనికి ఏం మనం పాలినేషన్ చేసేందుకు లేదు, దానంతకు అదే పాలినేషన్ అవుతుంది కాబట్టి నేను ఇవన్నీ కోసేస్తున్నా. ఇప్పుడు ఈ నాలుగు పొట్లకాయలు కోసేసుకుంటున్నాను. ఇంతకుముందు ఒక మూడు కోస్తున్నాను. ఆ రోజు పాలు పోసానైతే అసలు ఎంత బాగుందన్నారండి మా వాళ్ళైతే. అంటే లేతగా ఉన్నాయి కదా, అసలు టేస్ట్ అయితే వాళ్ళు అనేది ఏంటి, నేను తిన్నా కాబట్టి ఇప్పుడు నేనంటే అమ్మ నువ్వే చేసి నువ్వే చెప్పుకున్నావు అంటారు కదా, అందుకు చెప్తున్నాను. ఎవరికల్లా ఎంత బాగుందో అన్నారు. నేను ఈరోజు ఐదు కోసుకుంటాను.
ఇది కూడా కోస్తున్నాను ఆరు కాళ్ళ దగ్గర. మా ఇంట్లో ఒకరేమో ఏపుడు చేయమంటారు, ఒకరేమో పాలు పోసుండు బాగుంది అని అంటారండి. మీ ఇళ్ళలో కూడా అట్లనే ఉంటారా? కానీ పత్తి తింటారండి, మాకు అదొకటి పత్తిది తింటారు. మా పిల్లలు ఏంటంటే పత్తిది కాకరకాయ అయినా బీరకాయ అయినా ఏదైనా తింటారు. పత్తిది పిల్లలకి ఇది తినరు అనే మాట రావద్దమ్మా, అన్నీ తినేటట్టు చూసుకోవాలి, అదే కదా. నెక్స్ట్ ఉంది ఇంక రెండు మూడు ఉన్నాయి అంతే. నేను ఇన్ని కోసుకున్నాను, నాకు ఒకసారి ఏపటికి ఒకసారి మళ్ళీ పాలు పోసి వండుకొని నీకు వచ్చింది అన్నట్టు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇదిగో చూడండి ఎన్ని కోసుకున్నా కదా, ఇది తాళ్ళన్నీ ఇప్పేసుకోవాలి. అదంతా చూపించాలంటే లెంత్ అయిద్దని నేను చూపించలేదు, ఇప్పుడు తీసుకున్నా చూపిస్తాను, ఎందుకంటే చాలా ఇది. అలానే నేను నాలుగు పసుపు ఆకులు పసుపు పసుపు ఆకులు కోసుకుంటాను అమ్మ, మూడు నాలుగు కోసుకుంటాను, మూడు ఆకులు ఏమో. ఇది ఎందు ఎందుకంటారేమో, ఇది ఇడ్లీ పెడదాము అందరు చెప్తున్నారు కదా. నాకు కొంతమంది ఏమో ఇడ్లీ పెట్టమని చెప్పారు, కొంతమంది ఏమో దీంట్లో ఆవిరి కుడుమని వినాయకుడు చేసుకుంటాం కదా, ఆ కుడుములు కూడా దీంట్లో పెట్టి చేస్తారంట. అది ఎవరంటే తమిళ తమిళనాడు వాళ్ళు చేసుకుంటారంట అట్లా. నాకు నిన్న ఫోన్ చేసింది, ఇన్ని ఆకులు ఉన్నాయి కదమ్మా, మంచిగా ఇడ్లీ పెట్టచ్చు కదా, కుడుములు వండొచ్చు కదా, ఈ ఆకుల్లో చాలా మంచిది హెల్త్ పరంగా అని అన్నారు. ఎంతమంది తెలుసండి ఇట్లా ఆవిరి కుడుములు కూడా చేసుకుంటారు పసుపు ఆకుల్లోనని? నాకైతే కొంతమంది ఇడ్లీ అని చెప్పారు, కొంతమంది ఇది చేస్తున్నారు. మీకు కూడా తెలుసా? తెలిస్తే మాత్రం కామెంట్స్, నాకు ఎందుకంటే పల్లెటూరులు చేస్తారు, చూస్తే కానీ కామెంట్ చేయడానికి రాదేమో అనుకున్నా పల్లెటూరులు కాబట్టి. ఇది యూట్యూబ్లో నేను వంట చేసి పెడతాను, అది కూడా ఎలా వస్తాయి కూడా. కొంచెం వంకాయలు నీకు కోసుకున్నారు ఇలా, అదిగో చిన్న వంకాయలు ఉన్నాయి అమ్మ. ఇది ఎందుకంటే ఈడో తీయాలంటే చాలా ఎంత వద్దు వద్దు, నేను ఎన్ని కోసినా చూపిస్తాను, ఎందుకంటే ఎత్తుకునేటప్పటికే సరిపోద్ది. మీకు ఎత్తుకు ఎత్తుకు చూపిస్తుంటే ఎలానో ఉంటుంది. నేను అన్ని కోసినాక ఎన్ని వచ్చినాయి చూపిస్తాను. ఎన్ని వంకాయలు వచ్చినాయి కదా, పోయినసారి ఎందుకని ఎక్కువ వచ్చినాయి. ఇంకొక రెండు టయాలు కోసుకుంటే మనకు బాగానే పావుకిలో అవుతాయి అమ్మ. ఒకసారి మనకు ఫ్రై చేసుకుని సరిపోతాయి. ఇలానే కొన్ని పచ్చిమిరపకాయలు కోసుకుంటా, పన్నీని పన్నీని కోసుకుంటా. దొండకాయలు కూడా ఉన్నాయండి, నాకు పచ్చడికే వస్తాయి. నేను ప్రతిసారి అదే చెప్తున్నాను, పచ్చడికే వస్తాయి అని చెప్తున్నాను. అంటే ఇది చిన్న, నేను వెయ్యాలని వేయలేదు, అప్పుడు వేసి తీసేసాను, ఇది కాదని. అది మళ్ళీ కొంచెం వేరున్నా కూడా వచ్చిందండి. దొండ చెట్టుకు మాత్రం సామాన్యంగా సాగు ఉండదంట. ఇది ఇన్ని దొండకాయలు వచ్చినాయి, పోయినసారి కొన్ని రెండే వచ్చినాయి కదా, ఈసారి చూడు ఎన్ని వచ్చినాయి. ఏ మనకు పచ్చిన పచ్చళ్ళు భలే ఉంటుంది అనమాట. అక్కడ పెట్టేసి బాగా కనిపిస్తుందా? నేను పచ్చిమిర్చి కోసుకుంటున్నాను. ఇదంతా చూ ఇప్పటికి ఎంత అయిపోయింది అంటున్నావు కదా, ఇంక నేను కోసినాక చూపిస్తాను. నేను ఇన్ని కోసుకున్నాను అమ్మ, నాకు సరిపోతాయి, ఎందుకంటే ఆ దొండకాయ రెండు టమాటాలు వేసి పచ్చడి చేసుకుని నాకు ఇన్నే కోసుకున్నాను. అన్నీ కోసి ఎత్తే ఫ్రిడ్జ్లో పెట్టుకుంది, ఎందుకు పోయినసారి కూడా ఇంక రెండు మూడు ఉన్నాయి. నేను అయిపోయింది. ఈ వీడియో నీకు నచ్చిద్దేమో అనుకుంటున్నాను, ఒకసారి అన్నీ చూపిస్తాను రా. చూసారు కదండి, పూజకు పూలు వచ్చినాయి, అలానే వంట కూరగాయలు వచ్చినాయి, పచ్చిమిర్చి, దొండకాయ, వంకాయ, నేను అన్నీ కోసాను, పసుపు, బీరకాయలు అన్నీ కోసాను. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇస్తాను కోరుకున్నామ్మా. ఈ వీడియో ఇంతతో ఎండ్ చేస్తున్నాను. బాయ్.